మిత్రులారా, కామ్రేడ్స్, ఈరోజు దేశంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామికవాదులు, కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు లేదా సైన్స్ని విప్పు చెప్పే ప్రతి ఒక్కరిపైన కూడా మతం ముసుగులో, కులం పేరుతో ఎక్కడికక్కడ అణచివేసే ధోరణితో ఈరోజు ప్రజాస్వామికవాదులంతా కూడా హత్యలు చేసి లేదా జైళ్ళల్లో మగ్గేటట్టు చేసి ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని మొత్తం కూడా కునీ చేయాలనే లక్ష్యాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఒక లక్ష్యంగా పెట్టుకున్నది. అందులో భాగంగానే వివిధ రాష్ట్రాల్లో గుర్రం మీద తిరిగితేనో లేదా ఈ దేశ ఈ రాష్ట్రంలో సమస్య ఉందని మాట్లాడితేనో లేదా మా హక్కుల్ని రక్షించాలని మాట్లాడితేనో ఈరోజు హత్యలు చేసేటటువంటి దౌర్భాగ్య స్థితి దేశంలో ఒక పక్క ఉంటే, మన రాష్ట్రంలో ఎట్లయినా సరే బీజేపీని అధికారంలోకి తీసుకురావాలి, ఎట్లయినా సరే మత హింసల్ని రెచ్చగొట్టి ఈ రాష్ట్రంలో తప్పకుండా అధికారాన్ని కైవసం చేసుకోవాలని కులం పేరుతో, మతం పేరుతో టీచర్ల పైన, కమ్యూనిస్టుల పైన లేదా ప్రజాస్వామికవాదుల పైన దాడులకు పూనుకుంటున్నారంటే రేపు రేపు ప్రశ్నించే ప్రతి గొంతును కూడా హత్య చేయడానికి వెనకాడరనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆనాటి కలబుర్గి నుంచి, గౌరీ లంకేష్ నుంచి ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరిగిన వేముల రోహిత్ వరకు కూడా వీళ్ళు మతం ముసుగులనే దాడులు చేస్తున్నారు. ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా వీళ్ళు ప్లాన్ చేసి ఇబ్బంది పెట్టే పరిస్థితిని మనం చూసినాం. కాబట్టి మనం తినే తిండిని వాళ్ళు నిర్ణయిస్తూ ఉన్నారు, కట్టే బట్టని వాళ్ళు నిర్ణయిస్తూ ఉన్నారు, ఏం మాట్లాడాలో వాళ్ళే ఫైనల్ చేసి మనం చెప్తా ఉన్నారు. అంటే ఈ సమాజంలో మాట్లాడే హక్కు లేదు, తినే హక్కు లేదు, బట్ట కట్టే హక్కు కూడా లేదంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏ దేశంలో కూడా ఉండదని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ దేశానికి, ప్రధానంగా మన రాష్ట్రానికి ఉన్న పెను ప్రమాదాన్ని మనం గ్రహిస్తున్నాం. ఈ గ్రహించిన తరుణంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజాస్వామిక విలువల్ని కాపాడాలని, మన హక్కులని కాపాడుకోవాలని ఏదైతే మనం స్వేచ్ఛ జేఏసీ ఆధ్వర్యంలో తీసుకున్న కార్యక్రమాలు ఉన్నావో పెద్ద ఎత్తున ఉద్రిక్తంగా కలిసి వచ్చే శక్తులన్నింటినీ కూడా కలిసి ఈ బీజేపీ మూకదాడులని లేదా ఆర్ఎస్ఎస్ హిందూ మతం ముసుగులో చేస్తున్నటువంటి హింసాకాండాల్ని, హత్యాకాండాల్ని తప్పకుండా వ్యతిరేకించాలి, ప్రతిఘటించాలి. అప్పుడే స్వేచ్ఛ స్వాతంత్రాన్ని లేదా ప్రజాస్వామిక విలువల్ని కాపాడుకున్న అవుతాం. కాబట్టి తప్పకుండా ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ పన్ను.